అంటే ఫైనల్గా మా వ్యూవర్స్ కోసం ఏదైనా ఫైవ్ టిప్స్ ఏమైనా చెప్తారా? హెయిర్ మంచి గ్రోత్ ఉండాలి, లేదంటే మంచి స్ట్రాంగ్గా హెయిర్ ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు మనం ఫాలో అయితే మంచిదంటారు?
సో మంచి హెయిర్ కావాలి అంటే ఫస్ట్ గుడ్ ఫుడ్ చెప్తాను. సో మంచి food, vitamin D three levels అన్నీ కూడా చూసుకోవాలి. తర్వాత లేడీస్లో అయితే కనుక, సారీ లేడీస్ అనద్దు, ఉమెన్లో అయితే హిమ్ అనీమియా అనీమియా లేకుండా చూసుకోవాలి. తర్వాత హార్మోనల్ ఇంబ్యాలెన్స్ లేకుండా చూసుకోవాలి. So food is very important. దాంతోపాటు హెయిర్ గ్రూమింగ్ కూడా, అంటే రోజు కూడా షాంపూ పెట్టేస్తారు, సో దాంతో కూడా హెయిర్ డ్యామేజ్ అవుతుంది. వీక్లీ ట్వైస్ హెడ్ బాత్ చేస్తే సరిపోతుంది. తర్వాత హెయిర్ హెడ్ బాత్ తర్వాత ఏం చేస్తారు అంటే బాగా అంటే అలాగే వదిలేస్తారు న్యాచురల్గా ఆరాలి అని. అప్పుడు కూడా హెయిర్ డ్రై అయిపోయి ఫ్రిజీగా అయిపోతుంది, బ్రేకేజెస్ వస్తే హెయిర్ డ్యామేజ్ అయిపోతుంది. సో అలా కాకుండా లో హీట్తో ఇమ్మీడియట్గా హెయిర్ డ్రై చేసుకోవాలి. సో షాంపూ తర్వాత కండిషనర్ అనేది ఖచ్చితంగా యూస్ చేయాలి.
మేడం, అంటే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఎవరు చేస్తారు, ఎవరి దగ్గరికి వెళ్ళాలి? చాలామంది కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, దాని గురించి ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ అంటే ఎన్ఎంసి రూల్స్ ప్రకారం హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి డెర్మటాలజిస్టులు, plastic surgeons who are trained in that వాళ్ళు మాత్రమే అర్హులు.
Okay.
ఇంకా వేరే వాళ్ళు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి లేదు. ఇప్పుడు చాలా చాలా సెంటర్స్ వచ్చేసాయి. నేను చెప్పేది ఏంటి అంటే ఎవరికైనా కూడా before going to hair transplant వాళ్ళు ప్రాపర్గా ట్రైన్ అయ్యారా లేదా, వాళ్ళ డిగ్రీస్ ఏంటి, వాళ్ళు డెర్మటాలజిస్ట్లేనా లేదా ప్లాస్టిక్ సర్జన్స్ అయినా అని కనుక్కొని ప్రాపర్గా చూసుకొని హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్తే బెటర్. లేకపోతే ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ చాలా వచ్చేస్తాయి, తర్వాత బాధపడి ఏం లాభం లేదు.
అవును.
సో ముందే చూసుకోవాలి. ఎందుకంటే అవన్నీ కూడా ఎసెప్టిక్ కండిషన్, ఎలాంటి ఇన్ఫెక్షన్ రాకుండా బీపీ, పల్స్ ఇవన్నీ మానిటర్ చేసుకుంటూ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇది five to six hours surgery.
Okay.
So చాలా జాగ్రత్తగా చేయాలి. ట్రైన్డ్ పర్సన్స్ ఏదో Dermatologist are plastic surgeon వీళ్ళు మాత్రమే అర్హులు.
ఓకే.